స్వామి సముద్రం దగ్గర నిలబడ్డాడు అని చెప్పి వీళ్ళు కూడా గంగానది దగ్గర పోయి నిలబడ్డారట. అయితే ఒక పెద్ద మనిషి వస్తుంటే మహారాజు, ఇంకో పెద్ద మహారాజు వచ్చిందంట ఈ గుంపులో. ఆయన వచ్చి వీళ్ళందరూ గుంపులు చూసి ఆయన కూడా నిలబడ్డాడట. ఇట్లా పెద్ద కుంభమేళ అయిపోయింది. అయితే ఇలాంటి ఆర్కే బీచ్లో భక్తులు వచ్చిందంట. వీళ్ళందరూ ఏంటికి నిలబడ్డారు అంటే పెద్ద కుంభమేళ, సామల కుంభమేళ ఉన్నది, ఇది గంగా నది వారుతుంది, ప్రవహిస్తుంది, ఆడ నిలబడ్డారు అని అడిగిందంట. అయితే ఒక స్వామికి అడిగిందంట, స్వామి ఎందుకు నిలబడ్డారంట? ఏమో. ఇంకో స్వామి నువ్వు ఎందుకు నిలబడ్డావు? ఏమో. ఇట్లా పది మందికి అడిగింది స్వామి, ఏమో ఏమో అంటున్నారు, ఎవరికి తెలియదు మరి ఎందుకు నిలబడ్డట్టుడా? వీళ్ళకెళ్ళి ఒక కుక్క వచ్చిందట, దొడ్డు కుక్క, శునకం. సందులకెళ్ళి సందులకెళ్ళి ఒక నల్లగా ఉందంట కుక్క, ఒకటి తెల్లగా ఉందట. నల్ల కుక్క తెల్ల కుక్క రెండు సందులకి, వాస్తవం చెప్తున్నా, అవి సందులకి స్వాములకి వచ్చి ఆ నదిలో మునిగినాయట. నదిలో మునిగి ఇటు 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 జులుపుకున్నాయంట అంతా. ఆ నీళ్ళు అవి మునిగినాయి, నీళ్ళను మురికి చేసినాయి. వీళ్ళందరూ కాళ్ళల్లో వచ్చి కూర్చున్నాయి. వీళ్ళు ఇంట్లో టిఫిన్ ఏమంటారు బాక్స్ ప్రసాదం శివుడి కొరకు తీసుకుపోయింది గంగా నది దగ్గర, గంగమ్మ కొరకు స్నానం చేసినాక ఆచరించిన తర్వాత మనం ప్రసాదం తీసుకుందామని ప్రసాదం వీళ్ళు బ్యాగులో పెట్టుకుని పెట్టుకున్నారట. ఆ కుక్క వచ్చి అన్నిటినీ ఎంగేజ్ చేసిపోయిందట, నల్ల కుక్క తెల్ల కుక్క గంగా నది దగ్గర అన్ని ఎంగేజ్ చేసేసరికి వీళ్ళు అట్లనే నిలబడిపోయారు. వాళ్ళకు వాళ్ళే మర్చిపోయారు, ఎందుకు వచ్చిండ్రో ఏంటికి వచ్చిండ్రో ఎందుకు నిలబడరో తెలియక వచ్చిండ్రు. కొంచెం అంతా అర్థం చూడండి, ఎక్కువ చెప్పాను. అయితే ఆ నల్ల కుక్క తెల్ల కుక్క రెండు టిఫిన్లు అన్నీ ఎంగిల్ చేసినట్టే, ఇక ప్రసాదాన్ని అంతా ఎంగిల్ చేసి పెట్టేసింది. అండ్ల ఇంట్లో మూతి పెట్టిపోయినాయి అవి. వీళ్ళు నిరీక్షిస్తున్నారు అట్లనే. అయితే ఇసుంటి ఆనందరెడ్డి గురు పంతులు అసుంటి పంతులు ఒక స్వామి వచ్చి ఆయన స్నానం సంధ్య చేసుకునే టైం, సాయం సంధ్య అవుతుంది, స్నానం చేద్దాం గంగల కన్నా వస్తాడు, మొత్తం కుంభమేళ లేక నిండిపోయింది స్వామిలో గుంపడ. ఆ గురు పంతులు వచ్చిండు, వచ్చి స్నానం ఆచరించి ఆయన ఏమో ఆరతి ఇస్తున్నాడు, అందరు సపట్లు కొడుతుంది, ఆయన పాట పాడుతుంది. ఇప్పటిలాగా మనలాగా మనకు ఆట ఆడిపిస్తుండు, అందరు ఆట ఆడిండు, పాట పాడిండు. ఆ కుక్క ఎప్పుడు వచ్చింది ఎంగేజ్ చేసింది, అది పోయింది. ఇట్లనే పాటలు పాడిండ్రు, భజన అయింది, భక్తి అయింది. ఆ మహాత్ముడు ఆ గంగకి నిరీక్షిస్తున్నాడు. పొద్దున నిలబడ్డాడు, పొద్దుమికి అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది. ఇక వచ్చిన వాళ్ళు ఒకరు చూస్తున్నారు, వాళ్ళు పోతున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు పోతున్నారు. ఇట్లనే గడియం గడియ గంట గడిచిపోయింది. ఆ తర్వాత పంతులు వస్తుంటే ఇస్తుంటే దేశభక్తుడు వచ్చి స్నానం చేసుకొని ఆరతిచ్చిపోయిన తర్వాత అందరు వెళ్ళిపోతుంటే ఈయన ఆమె నిలబడ్డాడంట. ఇంకా స్వామి మీరు ఎందుకు నిలబడ్డారు ఇక్కడ అని అడిగిందట.
అడిగితే ఏమో ఏమో అని అందరు చెప్పారుగా. అయితే ఆయన పోయి అడిగారంట, పెద్ద నాలాంటి వాడు పోయి అడిగిండ్రంట అక్కడ, ఆయన స్వామి మరి ఎందుకు నిలబడ్డావిడా అని అడిగినాడు. అయితే గంగతో సంభాషిస్తున్నా, భవిష్యత్తులో ఈ గంగని ఎవడు కలుషితం చేస్తాడో, ఎవడు దోసుకొని పోతాడో, ఎవడు దాచుకొని పోతాడో, వీళ్ళ పవిత్రమైన గంగల ఎంత దుర్మార్గులు వచ్చి ఖరాబ్ చేస్తావో ఈ చెడునని గంగతో పరీక్షిస్తున్నా, గంగని నీ పాప భారాన్ని మొయ్యలేనని అంటే, అమ్మ అట్లా కాదు, పవిత్రమైనటువంటి హృదయులు కొందరు వస్తారు, ఆ భక్తులు నీలో స్నానం చేసినప్పుడు వాళ్ళ మంత్రశక్తి వాళ్ళ శరీరం నుండి నీలోనికి ప్రవేశించినప్పుడు నువ్వు గంగ పవిత్రం అవుతావమ్మా అని ఈ మహారాజు అంటున్నాడట. అయితే మిగిలిన అందరికీ కూడా ఈ టిఫిన్లన్నీ ఎంగి తెలిసిపోయింది కదా. ఇక వీళ్ళంతా అరే మహారాజు గంగతో మాట్లాడిండు, మనం పోతిమి చూసి వస్తే ఏం చేసిందా మునిగిన వచ్చినాం, కానీ గంగమ్మది ఏం తెలుసుకోలేదు, మన గడి ఏమున్నదో తెలుసుకోలేదు, మన గడ్డం ఎట్లుందో తెలుసుకోలేదు. అట్లా వీళ్ళందరూ వెనుదిరిగిపోయిన తర్వాత మోహన్ భాగవత్ లాంటి ఆయన వచ్చి మహారాజుకు ఆడ దండం పెట్టుకొని వెళ్ళి ఆ నగరంలో తిరుగుతున్నాడట. ఎక్కడ ఇప్పటిదాకా ఏదైతే గుంపు వచ్చిందో ఆ గుంపు నగరంలో తిరుగుతుందంట. ఏం రాగి బిచ్చు, బిచ్చు అంటే ఏంటిది? తేలు కదా, తేలు. ఆ తేలు లేక తిరుగుతున్నాడంట, తేలు లేక అందరిలో తిరుగుతున్నాడంట. తిరుగుతే అందరంటారు ఎవరిని మీ తేలు ఉన్నది, తేలు ఉందని అంటున్నారట. అయితే ఒక మహానీయుడు వచ్చి మహారాజా మహారాజా వీళ్ళంతా ఇల్లు ఒక పెద్ద తేలు తిరుగుతున్నది, అది ఏం తేలు అంటే ఆయన చెప్పిండంట, అది అనుకున్న వానికే కొండి, మిగిలిన వాడికి అందరికీ ఆ తేలు ఎంత ఇసం ఉండదు, కుక్కకే ఇసం ఉంటుంది కదా. అట్లా ఆ తేలు అనేటటువంటి తిరుగుతుంటే నాలాంటి గురువు వచ్చేమన్నాడట, ఈ తేలు శత్రువుకు వేసేటటువంటి కొండి ఉన్నదా అని చెప్పిండట. అట్లయితే మనలో వాడు ఏలు పెట్ట సంద అయితే కాలు పెట్ట సంద ఎట్లా వచ్చిందో, ఈయన ఇంటింటికి తిరిగి సంఘటితం ఒక తేలు లేక పోయి ఒక బిచ్చ ఒక సేవకుడు ఒక భిక్షాటనకు అయిందంట. తేలు లేక పోయి ఒక భిక్షాటన అయిందంట. ఆ భిక్షాటన తీసుకొని అందరికి పంచిపెట్టిండంట. అందరికి పంచిపెట్టినప్పుడు అందరు సుఖం అనుభవించినంట, వాళ్ళు సుఖం ఉన్నారట. ఆ సుఖాన్ని ఓర్వజాలక ఇది తేలే ఇంకా తేలేమున్నదని చెప్పేసి ఆ తేలును చంపుదామని చూస్తున్నారట, ఆ తేలును తీసేద్దామని చూస్తున్నారట. అందుకే మన లోపల కూడా మన ఒక్కడు మంచిగున్నాడు అనుకో, ఎవడన్నా ఇంత తేలు లేక కరెక్ట్ అలాంటి నిక్క నిజం మాట్లాడేది అనుకో, కొండి కట్ చేద్దామని చూస్తారు. ఆ కొండి కట్ చేద్దామని చూస్తే ఈ ఒక్క తేలు తిరిగితే అన్ని కొండకి ఏం సరిపోతుంది? అది ఇన్ని తేళ్ళ చూ అన్నింటికి చూసి ఆ తేలు ఒక బండ కిందికి పోయిందంట, ఆ పీడ పోయిందిరా అయ్యా అనుకున్నారంట. అయితే మన పరిస్థితి కూడా ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే, ఎవడన్నా నిక్కాస్త నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తే పెయ్యి నిండా మంట. ఆ మంట మనకున్నది కానీ రేపు పొద్దుగాల మన పిల్లలు పడుతుందని ఒక్కరు ఆలోచిస్తలేరు. ఇప్పుడు మన సంస్కృతి పోతుంది, మన డబ్బు పోతుంది, మన ధనం పోతుంది, మన సర్వస్వం కూడా బయటికి పోతున్నాయి. ఇప్పుడు భవిష్యత్తులో మన దేశం వరల్డ్ కావాలంటే, మన జీవితం మనం రక్షించుకోవాలంటే, మన పిల్లలు బాగుపడాలంటే మన దేశం ముందు రక్షించబడాలి. ఇప్పటికే చెప్తున్నా, హిందూ దేశం ఏదైనా ఉన్నదా? మనకంటూ ఒక దేశం ఉందా? ఏ దేశం లేదు. మరి ఎక్కడ పోతారు? ఏమైతుంది? సరే ఇప్పుడు మనం సుఖంగా ఉందలే, భవిష్యత్తు చూద్దాం అంటే వాడు ఇప్పటికొచ్చి మన దేశంలో కోసం పోతున్నాడు. కాబట్టి మనం ఒక్కసారి శ్రద్ధ పెట్టి దానిని ముందు అధిగమించకపోతే, మనకు మనం మార్చుకోకపోతే, మనం మనం సంఘటితం కాకపోతే భవిష్యత్తులో చాలా రెడ్ లైన్ లో ఉన్నాం, రెడ్ లైన్ లో ఉన్నాం. ఆ రెడ్ లైన్ల నుంచి ముందుకు బయలుదేరాలి. శివస్వాములందరికీ కూడా మళ్ళొక్కసారి విన్నపం ఏంటంటే, నిగ్రహించుకోండి, నిగ్రహించి నడవండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మాతృమూర్తులను శ్రద్ధగా పూజించండి, అది మనకు రక్ష అవుతుంది. కానీ మన వాళ్ళను మనం గౌరవిస్తలేం. ఎదుటి వాడిని గౌరవిస్తే వానికి శక్తి అవుతుంది, వానికి భక్తి అవుతుంది. నైజాం పాలన లోపల నిజాముద్దీన్ ఏం చేశాడంటే, ఒకటి రెండే చెప్తాను, నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఉన్నది చెప్పాలి, చెప్పకపోతే తప్పు నాది, వినకపోతే తప్పు మీది. నిజాం సర్కార్ ఏం చేసిందంటే, కొడుక ఆట ఆడతారా అలా వాడతారా ఆడుండ్రి, లేకపోతే మీకు కటం చేస్తా, సుంతి చేస్తా, టోపీ పెడతా అని చెప్పింది. ఆ భయాన్ని కొరకు మన వాళ్ళు ఏం చేశారంటే, వాంతి చేత సచ్చేదానికంటే అలా వాడదామురా, పాటలు వాడదాము అని చెప్పేసి సర్కార్ పేర్లు తీసుకొచ్చేసి మసీదులు పెట్టుకొని మనమందరూ ఆటలు పాటలు దేవుడు అని మొక్కింది. కానీ ఏ బిజుగా దండు లోపల సచ్చిన సైతాన్లు, సచ్చిన సైతాన్లకు మనం దేవుడు అని మొక్కుతున్నాం. మన తల్లిదండ్రులు మరి చచ్చిన వాళ్ళు మీరు సైతాన్ల, మన తాత ముత్తాతలు చచ్చిపోయారు, మరి వీళ్ళందరూ సైతాన్ల, మీ దేవుళ్ళు గారా? మరి ఇన్న కన్న విని పెంచి పెద్ద చేసిన వాళ్ళేమో సైతాన్లు అవుతుండ్రు, శ్మశానాలు పెట్టేస్తుండ్రు, లేని అడ్డం పొడుగు తీసుకొచ్చేమో మన దగ్గర దేవుళ్ళు అని మొక్కుతున్నాం. మన ఎంత దౌర్భాగ్యం ఇది. మన ఇంట్లో పుట్టిన దేవుని బస్ మీ తల్లిదండ్రులు దయ్యాలైనా చెప్పండి, మన తల్లిదండ్రులు దయ్యాలైనా దేవుడా కదా? మరి అవతల చెప్తారు అట్లా. మరి నిన్ను నువ్వు నీ ఇంట్లో పూజించుకోక నిన్ను నువ్వు గెలుచుకోలేక బయట పోయి వాళ్ళ మీద మొత్తుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా బలమైతుంది వాళ్ళకు. అన్ని విధాలు ఇస్తున్నాం.